Hello hi friends, welcome to Star Aseel T V YouTube channel. ఎవరైతే మన ఛానల్కి ఫస్ట్ టైం విజిట్ అయ్యి మన ఛానల్లో కనుక వీడియోస్ చూస్తున్న వాళ్ళు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మాకైతే మీ సపోర్ట్ని అయితే తెలియచేయండి. అదేవిధంగా మన ఛానల్కి సంబంధించినటువంటి వాట్సాప్ గ్రూపుల్లో మీరు ఇంకా ఎవరైనా జాయిన్ అవ్వకుండా ఉంటే అందులో తప్పకుండా జాయిన్ అవడానికి అయితే ప్రయత్నించండి. వాటికి సంబంధించినటువంటి గ్రూప్ లింక్స్ అనేది కింద డిస్క్రిప్షన్ బాక్స్లో అవైలబుల్ ఉన్నాయి. అందులో జాయిన్ అవడం వల్ల అడ్వాంటేజ్ ఏంటంటే రోజుకి నేను ఐదు నుంచి పది కోళ్ళు అనేది గ్రూప్లోనే పోస్ట్ చేస్తున్నాను. చాలా వరకు వాటిల్లో అవి కోళ్ళు అనేది గ్రూప్లోనే సేల్ అయిపోతున్నాయి. ఆ కోళ్ళను మీరు మిస్ అవ్వకుండా చూడాలనుకుంటే గ్రూప్లో జాయిన్ అవ్వండి. గ్రూప్ లింక్ ఓపెన్ కాకపోయినా మీకు ఇంకేమైనా సమస్య ఉన్నా సరే స్క్రీన్ పైన కనిపిస్తుంది కదా మన ఛానల్కి సంబంధించినటువంటి వాట్సాప్ నెంబర్ అండి. ఆ నెంబర్కి కానీ మీరు వాట్సాప్లో హాయ్ అని మెసేజ్ చేస్తే నేను ఆన్ స్పాట్లో మిమ్మల్ని అయితే గ్రూప్లో అయితే యాడ్ చేయడం జరుగుతుంది. సో ఖచ్చితంగా గ్రూప్లో జాయిన్ అవ్వాలనుకున్న వాళ్ళు మాత్రమే మెసేజ్ చేయండి అండి. నెక్స్ట్ వచ్చేసి మీరు ఏ గ్రూప్లో జాయిన్ అవ్వాలనుకుంటున్నారో చెప్పండి. హాయ్ అని మెసేజ్ చేశాక విడికాలకు సంబంధించిన గ్రూపా, కత్తికాలకు సంబంధించిన గ్రూపా చెప్తే వాటికి లింక్స్ అయితే మీకు పంపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఇప్పటికే చాలా లేట్ అయిపోయిందండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇప్పుడు వీడియో విషయానికి వస్తే ఈ వీడియో మనకి వినోద్ బ్రదర్ పంపడం జరిగిందండి. బ్రదర్ యొక్క అడ్రస్ కనుక చూసుకున్నట్లయితే జమ్మలమడుగు, కడప డిస్టిక్, ఆంధ్రప్రదేశ్ స్టేట్గా బ్రదర్ మనతో చెప్పడం జరిగిందండి. బ్రదర్ ఈ వీడియోలో భీమవరం లైన్ గల కొప్పిరేజ Punju, అదేవిధంగా రెండు పెట్టెలు, వాటికి సంబంధించినటువంటి ముప్పై గుడ్లు అయితే అమ్మకానికి అయితే రావడం జరిగింది. వీటి యొక్క ఫుల్ అండ్ డీటెయిల్ ఇన్ఫర్మేషన్ నేను చెప్పడానికి అయితే ప్రయత్నిస్తాను. మీరు వీడియో కానీ ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే వాటి యొక్క పూర్తి వివరాలు మీరు తెలుసుకోగలుగుతారు. ముందుగా వీడియోలో కనిపిస్తుంది కదండి భీమవరం లైన్ గల కొప్పిరేజ Punju అండి. ఇదైతే దీని యొక్క రంగు కనుక చూసుకున్నట్లయితే కాకినేమలుగా చెప్పారండి దీని యొక్క రంగు అనేది. దీని యొక్క ఎత్తు విషయం చూసుకున్నట్లయితే ఇరవై రెండు వరకు అయితే వస్తుంది, ట్వంటీ టూ హైట్ అండి. వెయిట్ వచ్చేసి ఫిఫ్టీన్ మంత్స్ ఏజ్ గల Punju అండి, పదిహేను నెలల వయసు కలిగినటువంటి Punju. వయసు విషయం చూసుకున్నట్లయితే, బరువు విషయం చూసుకున్నట్లయితే త్రీ కేజీ అబోవ్ ఉంటుందండి, మూడు కేజీ కంటే పైన ఉంటుందని చెప్పారు. దీని యొక్క ధర కనుక చూసుకున్నట్లయితే నాలుగు వేల ఐదు వందలు చెప్తున్నారండి, ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్గా. ఈ ధర అనేది ఫిక్స్డ్ ధర అయితే కాదండి, ఖచ్చితంగా ఇందులో డిస్కౌంట్ అయితే ప్రొవైడ్ చేస్తారని చెప్పారండి బ్రదర్ మనతో. సో అది ఎంత మాత్రం డిస్కౌంట్ ప్రొవైడ్ చేస్తారనేది నాకైతే తెలీదు. బ్రదర్కి కానీ కాల్ చేసినట్లయితే వాటి యొక్క ఇన్ఫర్మేషన్ మీకు షేర్ చేస్తారు. క్వాలిటీ అయితే చాలా బాగుందండి, రీజనబుల్ ప్రైస్లోనే వస్తుంది. చెప్పిన ధర కూడా ఫిక్స్డ్ ధర కాబట్టి అవకాశాన్ని అయితే మిస్ చేసుకోకుండా గ్రాప్ చేసుకుంటారని ఆశిస్తున్నానండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు పెట్టెల వివరాలకు వద్దాం. ముందుగా వీడియోలో కనిపిస్తున్నటువంటి Petta వచ్చేసి నల్లబొట్ల సేతువ Petta. ఇది కూడా కొప్పిరేజాకు సంబంధించినటువంటి పెట్టగా చెప్పారండి బ్రదర్ మనతో. దీని యొక్క బరువు విషయం చూసుకున్నట్లయితే రెండున్నర కేజీ పైన ఉంటుందండి, two and half K G above ఉంటుందని చెప్పారు. హైట్ కనుక చూసుకున్నట్లయితే ట్వంటీ నుంచి ట్వంటీ వన్ మధ్యలో అయితే ఉంటుందని చెప్పారు. దీని యొక్క వయసు కనుక చూసుకున్నట్లయితే పన్నెండు నెలలు అండి. So first time eggs complete అయిపోయింది, సెకండ్ టైం పెడుతుందండి. ఇప్పుడు కొన్ని ఎగ్స్ అయితే పెట్టింది. ఫైనల్గా దీని యొక్క ధర వచ్చేసి రెండు వేల ఎనిమిది వందలు చెప్తున్నారండి. టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ అనేది ఫిక్స్డ్ ధర కాదు, ఆస్కింగ్ ప్రైస్ మాత్రమే. ఇక్కడ కనిపిస్తున్నటువంటి రెండో Petta వచ్చి కాకి పెట్టండి. ఇది కూడా కొప్పిరేజాకు సంబంధించినటువంటి పెట్టగా చెప్పారు. రంగు వచ్చేసి కాకి. దీనికి ఎత్తు కనుక చూసుకున్నట్లయితే ఇరవై ఒకటి వస్తుందని చెప్పారండి ఎత్తు అనేది. బరువు విషయం చూసుకున్నట్లయితే రెండున్నర కేజీ కంటే పైనే ఉంటుంది. టూ అండ్ హాఫ్ కేజీ అంటే ఎబోనే ఉంటుందని చెప్పారండి. ఏజ్ వచ్చేసి జస్ట్ టెన్ మంత్స్ ఏజ్ గల పెట్టండి. ఫస్ట్ టైం ఎగ్స్ కంప్లీట్ చేసిందండి. సో కన్నె పెట్టగా చెప్పారు. ఎగ్స్ పెడుతుందండి ఫస్ట్ టైము. దీని యొక్క ధర వచ్చేసి రెండు వేల ఎనిమిది వందలు చెప్తున్నారండి, టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ రూపీస్కి ఆస్కింగ్ ప్రైస్, ఫిక్స్డ్ ధర కాదు. ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఎగ్స్ వచ్చేసి ఇప్పుడు డిస్ప్లే చేసినటువంటి రెండు పెట్టెలు, కొప్పిరేజ కాకిపెట్ట, కొప్పి నల్లబొట్ల సేతువ కొప్పిరేజ పెట్ట వచ్చేసి ఆ రెండు పెట్టెల గుడ్లు. అదేవిధంగా ఇంకో కాకిపెట్ట ఉంది బ్రదర్ దగ్గర. ఆ మూడు పెట్టెల గుడ్లు అండి ఇవి. మొత్తం ముప్పై గుడ్లు అయితే అందుబాటులో ఉన్నాయని చెప్పారు. ఒక్కొక్క గుడ్డు ధర వచ్చేసి నూట యాభై రూపాయలు చెప్తున్నారండి, వన్ ఫిఫ్టీ రూపీస్గా. ఆ ధర అనేది ఫిక్స్డ్ ధర కాదు కాదు ఖచ్చితంగా డిస్కౌంట్ అయితే ఉంటుందని బ్రదర్ మనతో చెప్పడం జరిగిందండి. ఎవరైతే ఎక్కువ గుడ్లు తీసుకుంటారో వాళ్ళకైతే డిస్కౌంట్ కూడా ప్రొవైడ్ చేస్తానని చెప్పారు బ్రదర్ మనతో. సో ట్రాన్స్పోర్టేషన్ అనేది ఎగ్స్ బ్రేక్ అవ్వకుండా చాలా సేఫ్గా పంపిస్తానని చెప్పారు బ్రదరు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలో కనిపిస్తున్నటువంటి రెండు పెట్టెలు అదేవిధంగా గుడ్లు ఎవరికైనా నచ్చి ఖచ్చితంగా తీసుకోవాలన్న ఆలోచన మీకు కానీ కలిగినట్లయితే బ్రదర్ అక్క నెంబర్ అనేది నేను టైటిల్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. బ్రదర్కి కాల్ చేయండి. పుంజుకు సంబంధించినటువంటి ఫొటోసు, పెట్టలకు సంబంధించినటువంటి ఫొటోసు వీడియో కాల్లో ఒకటి రెండు సార్లు చెక్ చేసుకోండి. అన్నీ చెక్ చేసుకున్న తర్వాతే పేమెంట్ వేసుకొని ట్రాన్స్పోర్టేషన్ అయితే చేయించుకోండి. పేమెంట్ వేసే ముందు ఆధార్ ప్రూఫ్స్ అన్ని కరెక్ట్ చేసుకు కలెక్ట్ చేసుకోనండి. నేను ప్రతి వీడియోలో చెప్తున్నాను దీని గురించి అయితే. ఓకే ఫ్రెండ్స్, బ్రదర్ నెంబర్ అయితే టైటిల్లో ఉంటుంది. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మాకైతే మీ సపోర్ట్ని అయితే తెలియచేయండి. ఆల్రెడీ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను. Okay friends, thanks for watching Star Aseel T V YouTube channel. Thank you friends, ఉంటాను. Keep supporting, have a great day.